హాయ్ అండి. షడ్రుచుల సమాహారం ఉగాది పండుగ తెలుగు సంవత్సరాది ఉగాది ఎప్పుడు అన్నది అయితే ఇప్పుడు మీతో షేర్ చేస్తున్నాను. ఎవరి జీవితం ఎప్పుడూ ఒకేలా ఉండదన్నందుకు సంకేతంగా షడ్రుచులతో ఉగాది పచ్చడినైతే సేవించే సంప్రదాయాన్ని తెచ్చిన తెలుగు సంవత్సరాది ఉగాది ఎప్పుడంటే నక్షత్ర గమనానికి ఆది ఉగాది అంటే సృష్టి ఆరంభమైన దినమే ఉగాది. యుగం అనగా ద్వయం లేదా జంట అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన ద్వయ సంయమనం యుగం కాగా ఆ యుగానికి ఆది యుగాదిగా మారింది. ఉగాది శబ్దానికి ప్రతిరూపంగా ఉగాది రూపొందింది. ఈ నూతన సంవత్సరంలో రాశి ఫలాలు, గ్రహస్థితులు ఎలా ఉన్నాయో తెలుసుకొని గ్రహశాంతులు లాంటివి జరిపించుకొని సుఖంగా ఉండేందుకు పంచాంగ శ్రవణాన్ని చేస్తారు. ఆంగ్ల సంవత్సరాది జనవరి 1వ తారీఖు ఎప్పుడూ మారదు. కానీ మన తెలుగు పంచాంగం ప్రకారం తిథుల ప్రకారం ఉంటుంది కనుక తెలుగు సంవత్సరాది ఉగాది ప్రతి సంవత్సరం చైత్ర శుద్ధ పాడ్యమి నాడు వస్తుంది. ఈ సంవత్సరంలో అంటే ఈ 2025వ సంవత్సరంలో శ్రీ విశ్వవసు నామ సంవత్సరం ఉగాది మార్చి 30వ తేదీన అంటే ఆదివారం రోజునైతే వస్తుందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.